Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, మనము గత కొన్ని వీడియోస్లో యేసుక్రీస్తు ప్రభువారు చివరిగా కల్వరి శిలువలో పలికిన 7 మాటలలో కొన్ని మాటలను ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు 5 మాటలను జ్ఞాపకం చేసుకున్నాం. క్లుప్తంగా వాటిని జ్ఞాపకం చేసుకుని ఆరవ మాట మీదకి వద్దాం. మొదటిదిగా లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనంలో మనం గమనించినట్లయితే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. ఇది క్షమాపణకు సంబంధించిన మాట. రెండవదిగా లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనంలో దొంగతో మాట్లాడిన మాట, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఈ మాట రక్షణకు సంబంధించిన మాట. మూడవదిగా యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనము, అమ్మా ఇదిగో నీ కుమారుడు. కల్వరి శిలువ కార్యము చేత ఏర్పరచబడిన నూతన కుటుంబాన్ని తెలియజేస్తుంది లేదా సంఘాన్ని తెలియజేస్తుంది మాట. అంతేకాకుండా తల్లి పక్షముగా కుమారుని యొక్క బాధ్యత ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని కూడా తెలియజేయటం జరుగుతుంది. నాలుగవ మాటగా మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనంలోను, మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనంలో కూడా చూస్తాం. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. అంటే ఈ మాట ఏమి తెలియజేస్తుందంటే, దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి చేయి విడిచిపెట్టుట చేత యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఆక్రందనను తెలియజేస్తుంది. అట్లాగే ఐదవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇక్కడ నేను దప్పిగొనుచున్నాను అంటూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ మాట ఆయన ఆత్మల కొరకై కలిగి ఉన్న తీవ్రమైన దాహాన్ని గురించి తెలియచేస్తుంది. ఈ రోజున మనము ఆరవ మాటగా సమాప్తమైనది అనే మాటను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత పలికే మాట కూడా జ్ఞాపకం చేస్తాను. ఏడవ మాట లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనంలో, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాయి. మొత్తం 7 మాటలు. ఈ 7 మాటల్లో ఏడవ మాట నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ రోజున ఆరవ మాటను మనం జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సమాప్తమైనదని యేసుక్రీస్తు ప్రభువారు పలికిన మాట. ఎప్పుడు నేను దప్పిగొనుచున్నాను అన్న తర్వాత చేదు చిరకను ఇచ్చారు వాళ్ళు. అప్పుడు ఆ చేదు చిరకను పుచ్చుకున్న తర్వాత సమాప్తమైనది అని చెప్పిన మాట ఈ మాట. గమనించినట్లయితే ఈ మాట వాస్తవానికి విజయముతో వేసిన మాట. ఈ సమాప్తమైనది అనే మాటను ఒక్కసారి మనం గమనించినట్లయితే గ్రీకు భాషలో తెతలిస్థాయి అని అర్థం. అంటే గ్రీకు భాషలో తెతలిస్థాయి అనే పదము నుండి ఉద్భవించిన మాట లేదా తర్జమా మాట సమాప్తమైనది. అంటే ఈ సమాప్తమైనది అనే మాట యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తున్నా అంటే, ఆయన ఈ లోకములోనికి ఏ కార్యము నిమిత్తమై వచ్చాడో, ఏ ప్రణాళిక నిమిత్తమై వచ్చాడో, అనగా ఆయన సమస్త మానవాళిని రక్షించేందుకై వచ్చిన ఆ కార్యము సంపూర్ణముగా నేను నెరవేర్చాను అని విజయ గర్వంతో వేసిన కేక. వాస్తవానికి ఆ 3 గంటల సమయంలో ఆయన స్థితిని ఒకసారి గమనించండి. 15 గంటల క్రితం నుండి ఆయన మంచినీళ్లు తాగలేదు, ఒళ్ళంతా దున్నబడింది, ఉమ్మి వేశారు, అరచేతులతో ముఖం మీద కొట్టారు, అంగీలు లాక్కున్నారు, దూషించారు, అవమానపరిచారు, ఒళ్ళంతా గాయాలు, ఒళ్ళంతా రక్తసిక్తమైన శరీరం, తల ముళ్ళ కిరీటంతో. ఈ స్థితిలో ఎంత దయనీయమైన పరిస్థితుల్లో 3 మేకల మధ్యతో మధ్య ఆకాశంలో వ్రేలాడుతూ ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు అంతటి బలహీనమైన పరిస్థితులలో ఆయన తనలో ఉన్న శ్వాసనంతా కూడా తిరిగి సమకూర్చుకొని విజయంతో వేసిన కేక ఈ కేక, అదే సమాప్తమైనది. ఈ తెతలిస్థాయి అనే పదం ఏం తెలియజేస్తుందంటే కంప్లీట్లీ కంప్లీట్, పర్ఫెక్ట్లీ పర్ఫెక్ట్. అంటే చేసిన కార్యము కంప్లీట్గా అన్ని విధాలుగా సంపూర్ణమైనది, అన్ని విధాలుగా పూర్తి కాబడింది, ఇంకా ఏమీ మిగల్చబడలేదు అనే విషయాన్ని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు దేనికోసం వచ్చాడో ఆ కార్యమంతా కూడా ఆ సంపూర్ణము చేయబడి రక్షణ కార్యాన్ని నేను సంపూర్తి చేశాను అనే విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ కార్యము సంపూర్ణము చేయటానికి యేసు ప్రభు వారు చేసిన ఆ గొప్ప కల్వరి శిలువ మీద కార్యము యొక్క ఉద్దేశాన్ని మనం గమనించినట్లయితే, మనము ఆయనకు దేవునికి దూరస్తులంగా ఉండి అవిధేయులుగా ఉన్న మన కోసమై ఆయన సంపూర్ణమైన విధేయతలోకి వెళ్ళి కార్యాన్ని నెరవేర్చడం జరిగింది. మనము ఆ విశ్వాసులమై ఉన్న పరిస్థితులలో ఆయన సంపూర్ణమైన విశ్వాసాన్ని చూయించి ఆ కార్యాన్ని నెరవేర్చడం జరిగింది. మనమందరం కూడా పాపులమై ఉన్న పరిస్థితులలో ఆయన పాపముగా చేయబడి పాపమునకు పొందవలసిన శిక్షను పొంది కార్యాన్ని నిర్వర్తించడం జరిగింది. ఎంత అద్భుతమైన ఆ కల్వరి శిలువ కార్యము! ఆ మాటను ఒకసారి గమనించినట్లయితే ఆ యేసుక్రీస్తు ప్రభువారు పూర్తి చేసిన, సంపూర్ణం చేసిన ఆ కార్యము సమాప్తమైనది అనే మాటతో సంపూర్ణమైనట్లుగా మనం చూస్తాం. చూడండి, ఈ కార్యం అనేది మానవుల యొక్క విమోచన కార్యము. ఈ కార్యం అనేది యేసుక్రీస్తు ప్రభువారు తనకుగా తాను స్వయాన అప్పగించుకొని చేసిన కార్యము. ఇప్పుడు కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13, 15 వచనాలు కలిసి ఉన్నాయి, చదువుకుందాం. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగా గాను మనకు విరోధముగాను ఉంచిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి, మన పత్రాన్ని మేకులతో సిలువకు, ఎవరిని కొట్టాడు? యేసు ప్రభువును కొట్టాడు. అంటే మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాలును తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములనన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపర్చెను.
ఈ వచనాన్ని ఒకసారి గమనించినట్లయితే మన మీద ఆజ్ఞల రూపముగా విరోధముగా ఉన్న మన ఆ ఆజ్ఞలనన్నింటినీ, మన మీద ఉన్న రుణాన్నింటినీ కూడా కల్వరి శిలువ మీద కొట్టివేశాడు. మనకు ఆటంకంగా ఉన్న దాన్ని చేవరాలను పూర్తిగా తుడిపివేసేశాడు. తులిపే దాన్ని అడ్డం లేకుండా చేసి మనల్ని ఆయనతో పాటు జీవింపచేసే అనుభవంలోనికి రక్షణ కార్యాన్ని చేసిన ఈ మాటను మనము గమనించినట్లయితే సమాప్తమైనది విజయముతో పలికిన మాట. చూడండి, ఈ సమయంలో యెషయా గ్రంథము 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయము. ఈ కార్యము జరగటానికి మనము ఎంతవరకు బాధ్యులమనే విషయం కూడా ఈ మాటలు తెలియజేస్తా. 5వ అధ్యాయం చదువుతున్నాను చూడు. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. శిలువ కార్యము మన స్వస్థత కోసం ఆయన పొందిన శ్రమలు, గాయాలు, దెబ్బలను తెలియజేస్తూ ఉంది. అట్లాగే 7వ వచనం చూడండి. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతను నోరు తెరవలేదు. వధకు తేబడి గొర్రె పిల్లవయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతను కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను గదా, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను. అయినను అతని తరం వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? కాబట్టి మనలను మరణము నుండి తప్పించేందుకై ఆయన కల్వరి శిలువ మరణానికి అప్పగించబడ్డాడు. ఆయన చేసిన కల్వరి శిలువ కార్యమంతా కూడా మన కోసమే, సమస్తము మన కోసమే. మనం పొందవలసిన శిక్ష యావత్తును కూడా ఆయన పూర్తి చేసి సమాప్తమాయను అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మాటను బట్టి మనము జ్ఞాపకం చేసుకునే ప్రాముఖ్యమైన విషయాలను ఒకసారి క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుని ముగించుకుందాం. మొట్టమొదటిదిగా యేసుక్రీస్తు ప్రభువారు మన కోసమై, అనగా సమస్త మానవాళి విమోచన కోసము క్రయధనముగా తన ప్రాణమును అర్పించుట అనేది కల్వరి శిలువ మీద సంపూర్ణంగా నెరవేర్చబడింది అని విజయంతో వేసిన కేక ఈ సమాప్తమైనది అనే కేక. రెండవదిగా ఈ కల్వరి శిలువ మరణము ద్వారా అటు పాపము మీద ఇటు మరణము మీద విజయాన్ని సాధించాను. ఇక పాపము మానవులను ఏలదు, మరణము మానవులను ఏలదు. ఈ రెండిటిని కల్వరి శిలువలో జయించటం జరిగింది. కాబట్టి నా యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు కూడా పాపాన్ని జయించి మరణాన్ని జయించే అనుభవంలో ఉంటారు అని ఆయన విజయ ఉత్సాహంతో చేసిన కేక ఇది, సమాప్తమైనది అనేది. అట్లాగే మూడవదిగా మానవుల యొక్క నిరీక్షణకు సంబంధించి, అంటే మానవుల యొక్క భవిష్యత్తు తండ్రితో పాటు ఉండే అనుభవంలోనికి వచ్చే ఆ నిరీక్షణకు సంబంధించిన రక్షణ కార్యం. అంటే రక్షణ లేకపోతే నిరీక్షణ లేదు. కాబట్టి నిరీక్షణకు, మానవాళి నిరీక్షణకు అవసరమైన రక్షణ కార్యం అనేది సంపూర్తి కాబడింది, శాశ్వత జీవము మానవాళికి అందించబడింది అనే విజయంతో వేసిన కేక ఈ సమాప్తమైనది అనే కేక. అంతేకాదు, ఈ యేసు క్రీస్తు ప్రభువారు చేసిన రక్షణ కార్యము సంపూర్ణమైంది అని, విమోచన కార్యము ద్వారా పాప క్షమాపణ మానవాళందరికీ అందుబాటులో వచ్చిందని, నిత్య జీవము అందించబడిందనే నిశ్చయతతో వేసిన కేక ఈ సమాప్తమైనది అనే కేక. ఒకసారి మళ్ళీ ఆ వాక్యాన్ని చదువుకొని ముగించుకుందాం. చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించి, సమాప్తమైనదని చెప్పి సంపూర్ణంగా ముగించబడింది. సంపూర్ణంగా ఏ పని మీద ప్రభువా నీవు పంపించావో ఆ పనిని సంపూర్ణంగా, పర్ఫెక్ట్లీ పర్ఫెక్ట్, కంప్లీట్లీ కంప్లీట్, నేను పూర్తి చేశాను, ఇంకా ఏమీ మిగల్చలేదు. కల్వరి సిల్వ కార్యము తర్వాత ఇక మానవాళి ప్రత్యేకంగా వాళ్ళ కోసం వాళ్ళు చేసుకోవాల్సిన దేమీ లేదు. కేవలము ఆ కార్యాన్ని విశ్వసించడం ద్వారానే సమస్తము సమకూర్చబడుతుంది. అంతేకాదు, దేవునితో సమాధానము, సఖ్యత ఏర్పడటం జరుగుతుంది. కోల్పోయిన సఖ్యత తిరిగి పొందటానికి కల్వరి సిలువ కార్యమే, ఆ కార్యము కూడా ముగించబడింది అని యేసుక్రీస్తు ప్రభువారు విజయ గర్వముతో వేసిన పొలికేక ఈ సమాప్తమైనది అనే కేక. అంటే ఎక్కడో ఉన్న ఊపిరిని కూడా తిరిగి సమకూర్చుకొని వేసిన కేక ఈ సమాప్తమైనది. కాబట్టి సమాప్తమైనది అన్న కేక వేసిన తర్వాత మళ్ళీ ఏడవ మాటను వచ్చే వీడియోలో చూద్దాం. అది తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అనే మాటను వచ్చే వీడియోలో చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, ఆరవ మాట ద్వారా మాతో మాట్లాడారు. మీరు సంపూర్ణం చేసిన కార్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభు, కేవలం విశ్వాసము ద్వారా మీరు రక్షణ భాగ్యాన్ని, నిరీక్షణ దయచేస్తూ ఉన్నందుకై స్తుతిస్తూ, ప్రభు ఆయన ప్రతి ఒక్కరిని కూడా విదయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభువారి నామములో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.